ఈరోజు నాలుగు వందల సంవత్సరాల పూర్వమైనటువంటి అతి పురాతనమైనటువంటి నల్గొండ జిల్లాలోనే ఒక ప్రాముఖ్యత కలిగినటువంటి శ్రీ శ్రీ కేదారేశ్వర స్వామి దేవస్థాన తృతీయ బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ చీఫ్ అయినటువంటి బొమ్మ mahesh kumar goud గారు, అదేవిధంగా శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు హాజరు కావడం జరిగింది. మూడు రోజులుగా ఈ శివాలయంలో ప్రత్యేకమైన పూజ పూజలు జరుగుతున్నాయి. ఈ మా కోతులారం చిన్న గ్రామానికి ఒక రాష్ట్ర కాంగ్రెస్ ప్రెసిడెంట్ మహేష్ అన్న వచ్చినందుకు, అదేవిధంగా గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు తమ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మహేష్ అన్న గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
వాళ్ళ ఏకలూరు గ్రామంలో మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ గారి ఆహ్వానం మేరకు పెద్దలు గౌరవనీయులు శాసన మండలి చైర్మన్ గౌరవ సుఖేందర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు మా మిత్రులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో కలిసి రావడం జరిగింది. దాదాపు నాలుగు వందల ఏళ్ల పురాతనమైనటువంటి కేదారేశ్వర ఆలయంలో భారతదేశం తరఫున వీరోచితంగా పోరాడుతున్న సైనికులకి మనోస్థైర్యాన్ని ఇవ్వాలని, ధైర్యాన్ని ఇవ్వాలని, అన్ని విధాలుగా వారికి ఆశీర్వాదం ఇవ్వాలని గత వారం రోజులుగా ఇక్కడ పూజలు జరుగుతున్నట్టు సందర్భం. ఇవాళ ఈ ఆలయాన్ని సందర్శించుకొని మేము కూడా తెలంగాణ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని, దాంతో పాటు ఇవాళ భారతదేశం కోసం పోరాడుతున్నటువంటి మన సైన్యానికి అన్నిటికీ మించి ఆశీర్వాదం ఇచ్చి విజయులుగా ప్రాప్తే విధంగా వారికి అన్ని సహకారం ఇవ్వాల్సిందిగా కేదారేశ్వరాన్ని కోరుకోవడం జరిగింది. పురాతనమైనటువంటి శివాలయం, ప్రత్యక్ష దైవంగా ఉన్న శివుడు మనందరూ కూడా ఆశీర్వాదం ఇస్తారని ఆశిస్తా ఉన్నాం.